అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
Leaves the Campbell Committee. Uh, now let us
And interpositioning layers uh, like peritoneum, omentum, or sigmoid uh, epiploic appendages prevent overlapping defect. Closure rates range from eighty-five to hundred percent in non-radiated cases. Extravesical approach avoids intentional cystotomy. Uh, Mauriceau's fat flap transposition uh, yeah, can be used in uh, mid to distal uh, vaginal or a source of uh, useful source of well vascularized tissue. An incision is made over the labial fat pad uh, and uh, continued uh, blood supply from chosen pedicle anteriorly from uh, uh, taken care so that uh, the uh, flap has adequate vascularity. The submucosal uh, sub blood flow to the tip of the graft. The graft is carefully pulled through the tunnel. Uh, the skin and uh, submucosal uh, vaginal uh, incisions are closed. Uh, as we can see in the diagram, this is the uh, uh, Mauriceau's fat flap tunneled submucosally into uh, the fistula. Uh, fistula. The, uh, uh, the flap is placed and secured using interrupted uh, sutures, and the uh, vulvar incision is closed and uh, the vaginal wall incision is closed. Uh, coming to peritoneal flaps, uh, uh, they are useful with the higher uh, uh, fistula that tend to lie vaginal uh, tissue. Uh, opposite flaps are advanced over the previous uh, layers to ensure vaginal.
and uh, President uh, I M A Nellore, please take the dais. We are very happy to happy to have all the distinguished guests with us. Uh, I request uh, bouquet. And sir, please let us. Ashok garu.
To we pray that all of us will do and excel in our field. And నిన్నే వచ్చేసారు sir, night. Thank you so much, sir.
నెల్లూరులో యూరలాజికల్ సొసైటీ వాళ్ళ నేతృత్వంలో కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. క్లిష్టమైనటువంటి కేసెస్ని పెట్టుకుని ఈరోజు ఇక్కడ డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి అనేటువంటి ఎక్స్పీరియన్స్డ్ సర్జన్స్ నేతృత్వంలో ఈరోజు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి యూరాలజిస్టులు వచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం జరగాల. నాలెడ్జ్, స్కిల్స్ రా భావితరాలకి అందించాలా. ఫ్యాకల్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలా. మెడికల్ ప్రొఫెషన్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలా. ఇప్పటికే రోబోటిక్ సర్జరీస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి టెక్నాలజీస్ అన్నీ కూడా ఈరోజు ముందుకు వస్తున్నాయి. వీటన్నిటినీ ఎదుర్కొని తట్టుకోవాలంటే హ్యూమన్ టచ్, మనలో ఉండేటువంటి స్కిల్స్, మనలో ఉండేటువంటి కమ్యూనికేషన్ ద్వారా రోగులకు మనం నిరంతరం మంచి వైద్యాన్ని, సేవలను ఇవ్వడం ద్వారా తట్టుకొని మనం ముందుకు పోవాలి. So I congratulate all the organizers and the participants of this workshop. Thank you so much.
ఈరోజు ఈరోజు ఏ ఆర్ కిడ్నీ హాస్పిటల్, వెంకట్రాంపురం, నెల్లూరు నందు లైవ్ ఆపరేటివ్ వర్క్షాప్ జరుగుతుంది. ఈ వర్క్షాప్లో రాయలసీమ నుంచి పలువురు urologist, surgeons and experienced doctors అందరూ పాల్గొంటున్నారు. ఈ ఆపరేషన్లు డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి, డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వచ్చిన డాక్టర్లందరూ పలు విధమైనటువంటి లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్ చూసి, తద్వారా నేర్చుకొని, అందరూ వైద్యులు తమ విజ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు.